హాయ్, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. రాజకీయ సినీ వర్గాలలో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తుంది. గత వారం 10 రోజులుగా మంచు కుటుంబంలో మంటలకు సంబంధించినటువంటి వార్తలు సినీ అటు రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు లేటెస్టుగా మంచు మనోజ్, ఆయన భార్య మౌనికా రెడ్డిలిద్దరూ జనసేనలోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నట్లుగా ఒక వార్త హల్చల్ చేస్తోంది. భూమా నాగిరెడ్డి కుటుంబానికి, మనోజ్ ఫాదర్ మంచు మోహన్ బాబు కుటుంబానికి రాజకీయ సినీ వర్గాలతో సన్నిహిత సంబంధాలతో పాటు ప్రత్యక్ష రాజకీయ అనుభవం కూడా ఉంది. దీంతో మనోజ్ మౌనికాల ఎంట్రీ పైన ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తోంది. మనోజ్ మౌనికాలు జనసేనలోకి వెళ్ళడం ఖాయమని, పవన్ టీంలో పనిచేయడానికి మనోజ్ మౌనిక దంపతులు ఆసక్తి చూపుతున్నారన్నటువంటిది వార్త సారాంశం. మొత్తానికి కర్నూలు జిల్లాతో పాటు తిరుపతిలో కూడా మంచి సంబంధాలున్నటువంటి మనోజ్ అండ్ మౌనికాలు జనసేనలో జాయిన్ అయితే రాయలసీమలో జనసేనకి ఒక మంచి ఊపొస్తుందని జన సైనికులు చెబుతున్నారు. మనోజ్ కుటుంబానికి తిరుపతి పట్టణంలో మంచి పట్టుండడంతో పాటు మౌనిక కుటుంబానికి అంటే భూమా కుటుంబానికి ఆళ్లగడ్డ నియోజకవర్గంతో పాటు నంద్యాల పార్లమెంటు పరిధిలో కూడా మంచి సంబంధాలున్నాయి. నంద్యాల పార్లమెంటు నుంచి మౌనిక తల్లిదండ్రులు గతంలో ఎంపీకి, ఎమ్మెల్యేకి వాళ్ళ కుటుంబ సభ్యులు పోటీ చేసినటువంటి నేపథ్యం కూడా ఉంది. భూమా అఖిలప్రియ ఆల్రెడీ ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తుండడంతో ఆమె చెల్లెలైనటువంటి మౌనిక కూడా రాజకీయాలపై ఆసక్తితో నంద్యాల అసెంబ్లీని లేదా నంద్యాల పార్లమెంటు స్థానం నుంచి రాజకీయ ఎత్తుగడలు వేసే అవకాశం ఉందని తెలుస్తోంది. దీనికి మనోజ్ సహకారం కూడా పూర్తి స్థాయిలో ఉన్నటువంటి నేపథ్యంలో మనోజ్ మౌనికాల జంట ఇక రాజకీయ తెరపై శరవేగంగా పావులు కదిపే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. మరొక వైపు రాయలసీమలో గతంలో ప్రజారాజ్యం పార్టీ నెలకొల్పినప్పుడు చిరంజీవి తిరుపతి నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి పరిస్థితి, పవన్ కళ్యాణ్ కూడా తిరుపతి నుంచి పోటీ చేస్తారన్నటువంటి ఊహాగానాలు వచ్చిన నేపథ్యాలను దృష్టిలో పెట్టుకొని మౌనిక మనోజ్లు మనోజ్ రాజకీయ ఆరంగేట్రాన్ని తిరుపతి నుంచి చేయడానికి ఇప్పటి నుంచే మాస్టర్ ప్లాన్ వేస్తున్నట్లుగా కూడా జన సైనికులు చెప్తున్నారు. మొత్తానికి మనోజ్ మౌనికాలు పవన్ టీంకి వెళ్తే నంద్యాల నుంచి రాజకీయాలు చేయడం మొదలు పెడతారా లేదా వెంకన్న సాక్షిగా తిరుపతి మీద ఫోకస్ చేస్తారన్నది మాత్రం ఆసక్తి నెలకొంది. మౌనిక మనోజ్లు ఇప్పటికే రాజకీయ సినీ ప్రస్థానంలో తమకంటూ ఒక మైలురాయిని నియమించుకున్నటువంటి వారే. తన అక్క విజయం కోసం మౌనిక రాజకీయాలలో గత ఎన్నికలలో ప్రచారం చేసి రాజకీయ ఎత్తుగడలలో తనమూలకమైనటువంటి పరిస్థితి. అదేవిధంగా సినిమాలలో మనోజ్ కంటూ ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది. రాజకీయ సినీ గ్లామర్తో ఈ జంట రాజకీయ తెరపై ఒక వెలుగు వెలగడం ఖాయమంటున్నారు మంచు భూమా కుటుంబ అభిమానులు. చూడాలి మరి జనసేనలోకి వెళ్తారా, ఒక వెలుగు వెలుగుతారా అన్నది మాత్రం కాలమే నిర్ణయిస్తుంది.